ప్రభుత్వం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏదైనా తెలుగుదేశం అయినా ఏదైనా ఇప్పుడు ఏ అధికారంలో ఉండే ఆ అధికారంలోనే ఉంది.
ఆ! పనులు ఏమైనా జరుగుతున్నాయా?
పనులు బాగానే జరుగుతున్నాయి.
పనులు ఉన్నాయా మీకు?
మాకు పెద్దగా ఇప్పుడు పనులు లేవు. నెల ఇప్పుడు ఈ వర్షం వచ్చిన కాడి నుంచి పనులు లేవు.
పనులు లేవా? టాపీ పనులు జరగట్లేదా?
టావీ పనులకి ఎంత పనులు ఉంటాయి కదా, వర్షాలు పడి ఆగిపోతుంది.
ఆహా! ఓకే.
అది
ఆ! పథకాలు ఏమైనా వస్తున్నాయా మీకు?
మాకు పథకాలు ఏమి లేవండి.
లేదా? పెన్షన్ వస్తుందా?
పెన్షన్ కాడ లేదు.
ఏంటి 50 సంవత్సరాలుగా పెన్షన్ ఇస్తా అని చెప్పారు కదా చంద్రబాబు నాయుడు గారు, ఇవ్వలేదా?
ఏది ఇవ్వలేదు. ఎప్పుడో పెట్టాం, అప్లికేషన్ పెట్టాం, అన్నీ పెట్టాం, ఏది రావట్లేదు.
ఆ! ఆఫీస్ చుట్టూ తిరిగినా పని అవ్వట్లేదా?
పెట్టాం, ఆఫీస్ చుట్టూ పెట్టినా రావట్లే.
ఆ! అధికారుల దృష్టికి ఎప్పుడైనా వెళ్ళారా ఇట్లా పెన్షన్ రావట్లేదని?
మేము వెళ్ళా.
ఆ! ఓకే. ఎలా అనిపిస్తుంది అంటారు గవర్నమెంట్?
ఈ గవర్నమెంట్ బాగానే ఉంది ప్రస్తుతానికి.
ఆ! ఆ!
ఇక అలా అడగండి.
ఆ! ఓకే. అంతా బాగానే ఉందా?
అంతా బాగానే ఉంది.
ఆ! ఇక్కడ ఏమైనా అభివృద్ధి పనులు ఏమైనా జరుగుతున్నాయా? ఇక్కడ అభివృద్ధి పనులు ఏమైనా జరుగుతున్నాయా?
అన్నీ జరుగుతున్నాయి.
ఏమేమి జరుగుతున్నాయి?
అభివృద్ధి పనులు అన్నీ చేస్తున్నారు, అన్నీ శుభ్రంగా అన్నీ ఊడుతున్నారు, చేస్తున్నారు.
ఆ! ఓకే. జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది?
జగన్ గారు ఉండేటప్పుడంటే ఉండేది. ఆయన ప్రభుత్వం వేరు, ఈయన ప్రభుత్వం వేరు, ఎవరికాడికి అట్టా ఉంటుంది.
ఆ! అంతా బాగానే ఉంది. ఓకే. మరి ఏంటి ఇంకా ఇక్కడ పరిస్థితులు ఏమన్నా ఇప్పుడు చాలా మందికి జ్వరాలు వస్తున్నాయి అని చెప్పి అంటున్నారండి ఇక్కడ.
జ్వరాలు ఎవరికి లేవండి, ఎవరికి లేవే.
లేవా? ఆ!
ఇంకేమన్నా అడగండి కొన్ని కొన్ని.
అంటే డయేరియా లాగా ఫీవర్ జ్వరాలు వస్తున్నాయి చాలా మందికి జనాలకి అని చెప్పి అంటున్నారు.
లేదు లేదు.
లేదా? ఆ! సరే. ఓకే.